హాయ్ అండి, ఈరోజు Meesho లో మనకి ఏం ఆర్డర్స్ వచ్చాయి, అట్లాగే మనం ప్యాక్ చేయడానికి Meesho స్కానర్ కవర్సే ఎందుకు యూజ్ చేయాలి, యూజ్ చేయడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. ఈరోజు Meesho లో వచ్చిన శారీ ఏంటంటే 3 colours saree, georgette floral print saree, daily wear అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 299. ఈ శారీ వచ్చేసి ఆల్రెడీ మన ఛానల్లో నేను పెట్టున్నాను అనమాట, మీరు చూడొచ్చు శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు Meesho స్కానర్ అన్న కవర్స్ యూజ్ చేయడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే ఆర్టీఓ రిటర్న్ క్లెయిమ్స్ అనేది మనకి క్లెయిమ్ అవుతాయి అనమాట. అంటే మన ప్రోడక్ట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళింది Meesho నుంచి, వాళ్ళ ఇంటి దగ్గర లేరు, రిటర్న్ వచ్చింది, అలాంటి వాటికి ఆర్టీ వాళ్ళే క్లెయిమ్ అనేది ఇచ్చి వాళ్ళే చూసుకుంటారనమాట. మనకి ఎప్పుడు డెలివరీ ఛార్జెస్ పడతాయి అంటే మన ప్రోడక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఓపెన్ చేసి చూసి అది క్వాలిటీ లేక వాళ్ళు మనకి మళ్ళీ రిటర్న్ పెట్టారనుకోండి, అప్పుడు డెలివరీ ఛార్జెస్ అయితే మనకు పడతాయి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మన ప్రోడక్ట్ వాళ్ళకి వెళ్ళింది, మన ప్రోడక్ట్ బాగుండి మన ప్రోడక్ట్ తీసుకొని వాళ్ళు వేరే ప్రోడక్ట్ పెట్టి రాంగ్ ప్రోడక్ట్ మనకు పంపించారనుకోండి, అప్పుడు మనం క్లెయిమ్ చేసుకోవడానికి, టికెట్ రేస్ చేయడానికి ఈ scanner covers అయితే చాలా బాగా యూజ్ అవుతాయి.